Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో శనికి ఉన్న ప్రాధాన్యత ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. శని గ్రహంలో వచ్చే మార్పులు మన జాతకంలో ప్రభావం చూపుతుందని పండితులు చెప్తారు. అలాంటి మార్పుతో తాజాగా ఈ రాశుల వారి జీవితంలో కీలకమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిదేవుడి న్యాయపాలకుడిగా భావిస్తారు. నవగ్రహాల్లో అతని స్థానానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. నెమ్మదిగా కదిలే శని ఒక రాశిలో సుమారు 2.5 సంవత్సరాలు గడుపుతాడు. అలాగే ఒక్కొక్క నక్షత్రంలో 400 రోజుల పాటు శనిదేవుడు తన యొక్క తిరోగమన ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. 12 రాశులపైన కొన్ని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది. ప్రస్తుతం శని మార్పు మీన రాశిలో ప్రయాణిస్తున్నాడు. అయితే జూలైలో దాదాపు 30 ఏళ్ల తర్వాత తిరోగమన దశలో ప్రవేశిస్తాడు. శని తిరోగమనం అనేది ప్రతి రాశిపై వేర్వేరు విధానాలను ప్రభావం చూపుతుంది జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తున్నారు. కొన్ని రాశులకి ఇది అదృష్టాన్ని, ధనప్రాప్తిని కూడా ఇస్తుందని చెప్తారు. ముఖ్యంగా ఈ రాశుల వారి జీవితంలో ఊహించినటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. శనిదేవుడు కర్కాటక రాశిలో 9 ఇంట్లో తిరోగమనం చేస్తాడు. దీని యొక్క ప్రభావము ఈ రాశి వారికి అదృష్టం మెండుగా ఉండే అవకాశం ఉంది. పెట్టుబడులు లాభాలను ఇచ్చే అవకాశం ఉంది. ఆస్తి కొనుగోలు కలకు అనుకూలమైన సమయము. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. కుంభరాశి వారు. కుంభరాశి వారు రెండో ఇంట్లో శని తిరోగమనం ఉండటం వల్ల వీరి మాటల్లో బలం పెరుగుతుంది. ఇతరులకు ప్రభావితం చేయటువంటి లక్షణాలు పెరుగుతాయి. ఎటువంటి పనులు మొదలుపెట్టిన విజయవంతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికంగా స్థిరత్వం అనేది పెరుగుతూ ఉంటుంది. మిథున రాశి వారికి 10 ఇంట్లో శని తిరోగమనంలో ఉన్నందువలన మిథున రాశి వారు ప్రత్యేకంగా వ్యాపార రంగంలో మెరుగైన ఫలితాలు పొందుతారు. కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. ఇప్పటికే ఉన్న వ్యాపారంలో ఉన్నవారు భారీగా లాభాలను పొందుతారు. సంపాదనలో గణనీయమైన పురోగతి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.